Soft material, very light weight. మొత్తం కూడా మనకి ఇలాగా బూటీస్తో వచ్చిందండి. బార్డర్స్ మాత్రం ప్రింటెడ్ వచ్చింది. చాలా సూపర్ క్లాసీ ఉంది. బ్యూటిఫుల్ జార్జెట్ మెటీరియల్కి కిందంతా కూడా హెవీ మునియా బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అండి Contrast ఇచ్చాడు.
Contrast blouse.
సెల్ఫ్ కలర్లోనే థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కనిపిస్తుంది. పళ్ళు చిన్న షార్ట్ రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ మీకు ఇలా బనారసి బుటీస్ తోటి వస్తుంది. నైట్ రిసెప్షన్స్కి, లైట్ పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయండి. ఈ వర్క్ మాత్రం అదిరిపోయింది. ఇదంతా కూడా ప్రింట్ లాగా కనిపించే కచ్ వర్క్ అండి. టిష్యూ మిక్స్డ్ కోటా వచ్చింది. ఇదంతా కూడా ఆప్లిక్ ప్యాచ్ వర్క్ ఇచ్చారండి. సింపుల్ లేస్ ఇచ్చేసారు చూడండి. ఈ లేస్ వల్ల శారీ లుక్కే మారిపోయింది. ప్యూర్ మజ్రూ సిల్క్కి ఇలా స్కాలప్డ్ బార్డర్స్ వచ్చాయండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే, మీరు చూడొచ్చు.
చిన్న
ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. డిఫరెంట్ colours ఉన్నాయి.
yeah
కుట్టు బార్డర్స్ అంటారు కదా, అలా మట్కా మెటీరియల్కి బార్డర్ టిష్యూ మీద కచ్ వర్క్ చేసిన స్కాలప్ ఇచ్చినటువంటి ఫ్యాబ్రిక్ని ఈ విధంగా అటాచ్ చేశారు.
scallop.
ఒక డిఫరెంట్ లుక్ క్రియేట్ అయింది దీనికి. అండి బనారస్ గ్యాలరీ అంటే ఇంతకుముందు బంజారా హిల్స్లో బ్రాంచ్ అనుకునే వాళ్ళు కదా. సో కొత్తగా మనకి బాచుపల్లిలో కూడా న్యూ బ్రాంచ్ని లాంచ్ చేశారండి. ఇక్కడైతే సూపర్ ఆఫర్స్ రన్ చేస్తున్నారు. లెవెన్ హండ్రెడ్లో one plus one sarees run అవుతున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మనకి ఇలా చాలా శారీ కలెక్షన్స్ని షాప్ ఓపెనింగ్ సందర్భంగా పెట్టారండి. ఇవే కాకుండా మీకు ప్రీమియం సెగ్మెంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కొన్ని కలెక్షన్స్ యాడ్ చేశారు. బనారస్లో వీళ్ళ ఓన్ వీవింగ్లో ఉన్న cheeralu కాబట్టి చాలా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఈ షాప్ వచ్చేసి బనారస్ గ్యాలరీ బాచుపల్లికి చాలా దగ్గరలో ఉంటుందండి. Bachupally మెయిన్ రోడ్ మీద కోకోకోలా సర్కిల్ ఉంటుంది, beside KFC. అడ్రస్ ఇదండి. Location అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లియర్గా మీకు కలర్స్ అవన్నీ కూడా చూపించాము. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. న్యూ షాప్ కాబట్టి కొత్త కొత్త కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. Up to fifty thousand range దాకా ఉన్నాయి. సో ఇంకొద్ది రోజులు పోయాక వన్ లాక్ sarees కూడా యాడ్ చేస్తారట. సో స్టార్టింగ్ అయితే మనం కొన్ని ఆఫర్లో ఉండే కలెక్షన్స్ చూద్దాం, దాని తర్వాత ప్రీమియం రేంజ్లోకి వెళ్దాం. హాయ్ అండి.
Hello ma'am.
So first offer sarees సారా?
Yeah yeah ఇది వన్ ప్లస్ వన్ ఉన్నాయి, eleven hundred.
One plus one eleven hundred one plus one వస్తుంది.
Yeah one plus one.
Single చూడొచ్చండి మనకి. ఓకే, ఇందులో కలర్స్ ఎన్ని వస్తాయిరా?
చాలా కలర్స్ ఉన్నాయి, బ్లూ ఉన్నాయి
ఓకే,
చూడండి.
క్వాంటిటీ ఉన్నాయండి.
యా చాలా క్వాంటిటీ ఉంది.
ఇచ్చి వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, మీరు
गिफ्टिंग पर्पस के लिए ये बहुत ज़्यादा अच्छा है, बल्क में लेकर जा सकते हैं वो लोग।
పెట్టుబడులకి దానికి ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి కూడా అదే హోల్సేల్గా తీ బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గిస్తారా?
ये होलसेल प्राइस ही दे रहे हैं मैम आपको।
ఓకే,
नेक्स्ट ये डुपियन, या ये डुपियन सिल्क आएगा, इसमें भी कलर ऑप्शन मिल जाएंगे।
ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఇవ్వండి. ఓకే,
टू ये टू फाइव पे फिफ्टी परसेंट ऑफ आएगा, fifty percent off.
ఇవెంతమ్మా ప్రైజు? Two thousand five hundred fifty percent డిస్కౌంట్లో ఉన్నాయండి. సో వీటి తర్వాత ప్రీమియం cheeralu చూద్దాము డెఫినెట్గా.
ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా క్వాంటిటీ ఉంది.
Yeah
వీటన్నిటిలలో మంచి క్వాంటిటీ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. వీటికి వీడియో కాల్ ఇస్తారా అమ్మా?
yeah video call facilities కూడా ఉన్నాయి.
షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది.
యా, इंडिया में फ्री है, आउटसाइड चार्जेस.
ఓకే, ఇది ఎంతరా? ఇది త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఇది ఎంతమ్మా ఇప్పుడు?
Sixteen hundred twenty five rupees आएगा आपको।
Fifty percent discount.
या fifteen percent discount के बाद ही आएगा।
Okay, సో హెవీగా కలర్స్ అని మంచి డార్కర్ కలర్స్ వచ్చాయి. ఇలాగా కొంచెం బార్డర్ మీకు ఎల్లో కలర్లో వచ్చిందండి.
या
ఇది
ये भी सॉफ्ट सिल्क आएगा आपको। क्लॉथ देखिए आप, बहुत ही सॉफ्ट रहेगा इसका।
కొంచెం గజ్జి సిల్క్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి, మంచి బార్డర్తో వచ్చింది. ఈ చీర మనకి three thousand five hundred minus fifty percent డిస్కౌంట్లో ఉందండి.
యా, దాంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ,
ఇది ఒక డిజైన్ అక్కడ చూడొచ్చండి. వీటిల్లో ఉండే కలర్ ఆప్షన్స్.
చాలా కలర్స్ ఉన్నాయి.
మేము ప్రీమియం చీరలన్నీ మీకు ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను, బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా.
ये प्योर आएगा ma'am, hundred percent pure, pure मूंगा.
ఏంటి ముంగాలో బార్డర్ కూడా పెద్ద బార్డర్, స్కర్ట్ బార్డర్, జరీ కూడా బాగా వచ్చిందండి.
యా
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. సో ఇలాంటి కొన్ని ప్రీమియం cheeralu కూడా ఆఫర్లో పెట్టారండి.
చూడండి.
సో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
या ये जॉर्जेट में आएगा, पटोला डिजाइन।
ఓకే,
देखिए इसमें भी कलर्स आ जाएंगे आपको।
సో ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి.
या बस ये सेक्शन में फिफ्टी परसेंट डिस्काउंट है, बाकी सब होलसेल प्राइस स्टार्ट हो जाएगा।
యా,
ये देखिए
సో ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్న చీరలండి. మీరు ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా పెట్టేశారు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనేసి.
ये ऑर्गेन्जा आएगा, two shade, dark and light.
dual Yeah ఆర్గాన్జాలో కడితే చాలా బాగుంటాయండి ఈ చీరలు, చూడడానికి సింపుల్గా ఉంటుంది. కానీ దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred minus fifty percent off అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు. ఇలా ఎన్ని కలర్స్ వచ్చారా ఈ డిజైన్లో?
చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, అంటే షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్ ఇట్లా పెట్టారండి.
Yeah only one month,
ఎన్ని రోజుల వరకు ఈ ఆఫర్ రా?
one month.
One month.
Yeah
అంటే మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుందా, సంక్రాంతి వరకు ఉంటుంది?
no December.
December thirty first వరకు.
Yeah
so near by ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అయి తీసుకోండి. అడ్రస్ అది నేను క్యాప్షన్లో ఇచ్చానండి. సో ఇటువైపు సెక్షన్ అంతా కొంచెం మనకు ప్రీమియం వెరైటీస్ ఉంటాయి, అవి కూడా చూద్దాం. ఓకే, ఈ సెక్షన్లో ఏం చూపిస్తున్నారండి?
two five three five four five ఇట్లా ఉన్నాయి.
ఓకే
ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది ఫస్ట్ వెరైటీ ఉన్నాయి ఆర్గెన్జా చూడండి.
ఓకే, ఆర్గాన్జాలో థ్రెడ్ వర్క్.
యా మొత్తం light weight, పళ్ళు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఇట్లా ఆల్ ఓవర్ sarees వస్తుంది చూడండి.
Okay okay ఓకే, ఎంతమ్మా ఇది ప్రైజు?
ఇది after discount two thousand five హండ్రెడ్కి వస్తుంది మేడం.
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయరా దీంట్లో?
ఒకటి బ్లూ ఉన్నాయి, ఒకటి bottle green, magenta pink, ఉన్నాయి.
సో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
యా,
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్
నెక్స్ట్ ఇది కోటా ప్రింటెడ్లో ఉన్నాయి.
ఓకే, సిల్క్ కోటాలో భలే ఉందండి డిజైన్.
యా, చూడండి.
బార్డర్కి మాత్రమే ప్రింట్ వచ్చింది.
Yeah,
Soft material, very light weight. మొత్తం కూడా మనకి ఇలాగా బూటీస్తో వచ్చిందండి. బార్డర్కి మాత్రం ప్రింటెడ్ వచ్చింది. చాలా సూపర్ క్లాసీ ఉంది. పళ్ళు పార్ట్ టాజిల్స్ వచ్చాయి అండ్ బ్లౌజ్ కూడా ప్రింటెడ్లో వచ్చింది. హై నెక్ అలా పెట్టి కట్టుకుంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఎంతమ్మా ఇది after discount?
after discount three thousand.
Only three థౌజండ్లో వచ్చేస్తుంది. బట్ చాలా క్లాసీగా ఉందండి చీర అయితే కనుక మనం ఇలా వేసుకున్నా చాలా బాగుంది. కలర్స్ చూపిస్తాము.
యా, ఒకటి ఇది ఉన్నాయి.
గోల్డెన్ కలర్ అండి.
యా, ఇది గ్రే,
ఓకే
ఎల్లో,
ఓకే
ఇది ఇంగ్లీష్ కలర్.
ఓకే అండి.
ఇవే ఉన్నాయి.
సో ఈ కలర్ అన్నీ ఈ ఈ డిజైన్లో ఉన్నాయి.
ఇది షిఫాన్ చికెన్ కారీ వర్క్ ఉన్నాయి చూడండి.
బనారసి బార్డరు, షిఫాన్ మెటీరియల్, మొత్తం కూడా చికెన్ కర్రీ వర్క్తో వచ్చిందండి.
యా, చూడండి, leheriya design.
ఇలా ఇది చూడండి, కొంచెం క్లోజర్గా చూస్తే మీకు సెల్ఫ్ కలర్లోనే థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కనిపిస్తుంది. పళ్ళు చిన్న షార్ట్ రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ మీకు ఇలా బనారసి బుటీస్ తోటి వస్తుంది. ఎంత ఇది price?
After discount four thousand five hundred.
Four thousand five hundred.
Yeah,
Okay, అంటే రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి, లైక్ న్యూ ఇయర్ ఈవెంట్స్కి అట్లా వేసుకోవడానికి బాగుంటుందండి. ఎన్ని కలర్స్ వచ్చాయిరా?
ఇందులో ఉన్నాయి ఫస్ట్ లావెండర్,
ఓకే, ఇవైతే చాలా ట్రెండ్ అయిన చీరలండి.
peach.
యా, ఎంతమ్మా ప్రైస్ ఇది?
After discount four thousand five hundred. బయట షోరూమ్ ఇది సెవెన్ థౌసండ్ ఇట్లా ఉన్నాయి. నాది wholesale price four thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ లైట్ కలర్ షేడ్స్లో వచ్చాయండి.
ఇది పింక్.
అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
నెక్స్ట్ ఉన్నాయి ఇది ప్లెయిన్ షిఫాన్.
ఓకే
చూడండి, టూ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ఓకేరా. ఓకే, ఇది వచ్చేసి మనకు కొంచెం జార్జెట్ మెటీరియల్ అండి.
యా,
బ్యూటిఫుల్గా ఉంది. ఇలా పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు. శారీ అంతా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా హెవీ జార్జెట్ మెటీరియల్తో బనారసి వీవ్తో వచ్చింది. ఎంతమ్మా ఇది price after discount?
three thousand.
Three thousand. Okay
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకటి గ్రే,
ఓకే, ఇది మంచి బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి కొంచెం పర్పులిష్ బార్డర్ వచ్చింది.
రెడ్,
రెడ్కి ఏమో కొంచెం మంచి ఇంగ్లీష్ కలర్ బార్డర్ లాగా తీసుకున్నారు.
లైట్ పిస్తా,
యా, లెమన్ ఎల్లోకి మంచి బ్లూయిష్ బార్డర్ అండి.
లైట్ లెమన్ ఎల్లో. యా,
ఓకే
ఇది ఉన్నాయి పీచ్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి పీచ్ అండ్ లావెండర్ పల్పర్.
ఓకే, పింక్ కూడా ఉందండి.
యా,
మంచి లావెండర్ కలర్ కూడా వచ్చింది.
లావెండర్ ఈ కలర్స్ ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. మీరు విజిట్ అవ్వండి. ఇప్పుడు మనం ఉండేది Bachupally బ్రాంచ్లో. యాజ్ యూజువల్ ఇంకా రిమైనింగ్ బ్రాంచెస్లో కూడా మీరు షాప్ చేయొచ్చు. ఈ ఆఫర్స్ ఈ చీరలు అన్ని బ్రాంచెస్లో ఉంటాయమ్మా?
యా,
ఓకే,
నెక్స్ట్ ఇది ఉంది Kota chikankari work.
Okay, designer look ఉందండి. మనకి మంచి light weight concept, tissue mixed Kota వచ్చింది. ఇదంతా కూడా ఆప్లిక్ ప్యాచ్ వర్క్ ఇచ్చారండి. సింపుల్ లేస్ ఇచ్చేసారు చూడండి. ఈ లేస్ వల్ల శారీ లుక్కే మారిపోయింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా క్లాసీగా వచ్చిందండి. ఏదైతే మనకి శారీలో ఇక్కడ ప్యాచ్ వర్క్ ఉందో ఈ కలర్లో బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు. ఈ బ్లౌజ్ వేరే శారీస్కి కూడా వాడచ్చు. ఎంత ఇది ప్రైజు?
ఇది బయట షోరూమ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్లో ఉన్నాయి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ త్రీ థౌజండ్కి వస్తుంది ఫైనల్.
ఓకే, త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది.
Yeah
Classy, super classy light weight చీర అండి.
yeah
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, మంచిగా స్టైల్ చేయొచ్చండి. కలర్స్ కూడా చాలా సోబర్ కలర్స్ వచ్చాయి. ఇది వీటికి దీనికి చాలా తక్కువ కలర్ వేరియేషన్ అనేది ఉందండి. సో ఇక్కడ వచ్చిన ఈ వర్క్ కూడా మారింది, దీనికి ఒకలాగా దీనికి ఒకలాగా అలా వచ్చాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అమ్మా?
yes video call facilities ఉన్నాయి. ఇది జార్జెట్ విత్ మునియా బార్డర్ ఉన్నాయి,
మంచి బ్యూటిఫుల్ జార్జెట్ మెటీరియల్కి కిందంతా కూడా హెవీ మునియా బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
యూనిక్ డిఫరెంట్. ఎంత ఇది ప్రైస్?
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ థౌజండ్కే వస్తుంది ma'am.
After discount three thousand అండి. అద్దరిపోయింది చీర. కలర్ కూడా చాలా ట్రెండింగ్ కలర్ ఇది. మునియాస్ వచ్చేసాయి గ్రాండ్గా. ఇలా సింపుల్ వన్ లేయర్లో వేసేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ వచ్చాయమ్మా దీంట్లో?
చాలా కలర్స్ ఉన్నాయి ma'am.
Okay, colours చూపిద్దామా?
Magenta pink, blue, green,
bright colours వచ్చాయండి అన్నిట్లో కూడా.
yeah
రమా గ్రీన్ ఒకటి,
maroon,
yeah
magenta purple,
magenta colour. ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది డిజైన్ అయితే. Mashroos are full in trend అండి. ఈ శారీకి ఏంటంటే బ్యూటిఫుల్ బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా మనకి ఈ విధంగా బూటీస్, పైన కూడా బార్డర్తో వచ్చింది.
checks.
పళ్ళు మీడియం లెంత్లో వచ్చిందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇలా వచ్చేస్తుంది బ్లౌజు. ఈ ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎంతమ్మా ఇది ప్రైజు?
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ థౌజండ్కే వస్తుంది ma'am, wholesale price.
Okay, mashru silk sari after discount three థౌజండ్లో వచ్చేస్తుంది.
Yeah
ఇందులో మంచి బ్రైట్ కలర్స్ ఆప్షన్స్ ఇచ్చారండి.
yeah
colours చూద్దాము.
ఇది ఆరెంజ్ ఉన్నాయి,
Okay,
green, maroon,
okay
magenta purple, red,
okay
ఇది గ్రీన్ ఉన్నాయి.
సో మంచి
ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ థౌజండ్కే వస్తుంది.
ఓకేరా.
ఇది మష్రూ క్రేప్ ఉన్నాయి మ్యామ్, చూడండి సిక్స్ జాక్ ప్యాటర్న్లో ఉన్నాయి, contrast.
ఓకే okay so beautiful design అండి. చిన్న బార్డర్స్ తోటి పట్టు లుక్తో బాగుంది చీర. చిన్న షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి సింపుల్గా. ఎంతమ్మా ఇది ప్రైజు?
ఇది కూడా త్రీ థౌజండ్కే వస్తుంది మ్యామ్, హోల్సేల్ ప్రైస్.
ఓకేరా. ఇదంతా కూడా జరీ వీవింగ్సే.
కలర్ చూడండి,
మీకు ఇది ఒకటి గోల్డ్, ఇది చిన్నదేమో సిల్వర్ అలా వచ్చిందండి.
సిల్వర్, yeah silver and gold zari ఉన్నాయి.
ఓకేరా. కలర్స్ ఉన్నాయండి.
రెడ్, Pink, dark pink,
Okay
grey,
okay
yellow,
okay
dark blue,
okay.
lavender. ఈ కలర్స్ ఉన్నాయి.
So చాలా కలర్ ఆప్షన్స్ వచ్చాయండి ఈ చీరలో. డిజైన్ నచ్చితే ఏదైనా కలర్ స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇది పటోలా డిజైన్లో ఉన్నాయి. పటోలా బార్డర్ డిజైన్ మొత్తం కోటాలో ఉన్నాయి, చికెన్ కర్రీ వర్క్ మొత్తం.
ఓకేరా. సో మొత్తం ఇక్కడ చికెన్ కర్రీ వర్క్, మనకి పటోలా ప్రింట్ వచ్చిందండి. మెటీరియల్ కోట, రెండు మూడు కాన్సెప్ట్లు వచ్చాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది కదా?
యా, ప్లెయిన్ అండ్ హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా వస్తుంది.
ఓకే, ఇలా వచ్చేస్తుందండి. ఓకేరా, కలర్స్ చూపిద్దామా?
ఎల్లో,
ఓకే, ప్రింట్లో మీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రింట్ వచ్చిందండి, మీరు అబ్జర్వ్ చేయండి.
ఇంగ్లీష్ కలర్, ఇది కూడా.
మన బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయిరా?
ఫస్ట్ బ్రాంచ్ అంటే వారణాసిలో ఉన్నాయి, absolute fashion.
Okay
Second branch Banjara హిల్స్లో ఉన్నాయి.
ఓకే
ఇది third branch new opening Bachupally.
yeah. So ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామమ్మా.
ఇది కూడా కోటా ఉన్నాయి.
కోటా ఫ్యాబ్రిక్ పైన కచ్ వర్క్ అండి.
యా
బార్డర్ మీద వర్క్ అయితే భలే హైలైట్ అయింది.
చూడండి,
ఇవన్నీ ఈవినింగ్ నైట్ రిసెప్షన్స్కి, లైట్ పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయండి. ఈ వర్క్ మాత్రం అదిరిపోయింది. ఇదంతా కూడా ప్రింట్ లాగా కనిపించే కచ్ వర్క్ అండి. సో సారీ అంతా ఇదే డిజైన్తో క్యారీ అవుతుంది. బ్లౌజ్ ఎలా వస్తుందిరా దీనికి?
brocade madam,
okay, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. హెవీ బ్రొకెట్ వర్క్తో వచ్చేస్తుంది. ప్యాటర్న్ బ్లౌజ్ పెట్టుకుంటే బాగుంటుందండి. కాలర్ నెక్స్ కానీ హై నెక్స్, సింపుల్ స్కాలపింగ్ చేసేసి పెడితే బాగుంటుంది. కలర్స్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత ఇది?
three thousand ma'am wholesale price.
Okay, three thousand.
కావాలి అంటే బల్క్లో కూడా
ఓకే ఓకే
రిపీటెడ్ కూడా ఉన్నాయి చూడండి. ఎయిట్ పిస్తా ఈ కలర్స్ ఉన్నాయి.
ఓకేరా. ఓకే,
ఈ చీరలో డిస్కౌంట్స్ ఉన్నాయి fifty percent. Mashru silk,
Mashru silk మీద డిఫరెంట్ ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు.
యా చూడండి, సిక్స్ ఫైవ్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి.
ఓకే ఓకే అండి. ప్యూర్ మష్రూ సిల్క్కి ఇలా స్కాలప్డ్ బార్డర్స్ వచ్చాయండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే, మీరు చూడొచ్చు.
చిన్న
ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
యా
కలర్స్ కూడా చూపిద్దాము. ఆఫ్టర్ డిస్కౌంట్
సిక్స్ ఫైవ్లో క్యాల్కులేట్ చేయండి.
three thousand two fifty రూపీస్లో వచ్చేస్తుంది.
యా యా పెస్టల్ కూడా ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. Mashru material, thread embroidery, scallop work, ఇలా చాలా హైలైట్ పార్ట్స్ ఉన్నాయి దీనికి. సో బ్యూటిఫుల్ పిస్తా ఎల్లో కలర్ అండి ఇది.
యా లైట్ పిస్తా.
లావెండర్ ఉంది.
సో ఈ కలర్స్ అన్నీ కూడా ఈ డిజైన్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి.
ఈ మట్కా కోట ఉన్నాయి, చికెన్ కర్రీ వర్క్లో ఉన్నాయి చూడండి.
సో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి ఇలా జరీ.
యా,
ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుందిరా?
ప్లేన్ అండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ అండి. సెల్ఫ్లోనే మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి దీంట్లో. ప్రైస్ అమ్మా?
ఇది two thousand eight hundred fifty రూపీస్కి వస్తుంది మేడం.
ఓకే
లైట్ కలర్ ఉన్నాయి చాలా చూడండి.
ఓకే,
देखिए ये सब कलर आएंगे जी।
సో ఇవన్నీ కూడా కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. ప్యాటర్న్ ఏంటమ్మా ఇది?
ये भी मटका कोटा आएगा मैम आपको।
మట్కా కోట.
या
బార్డర్స్ డిఫరెంట్గా ఇచ్చారండి. అంటే మనకి స్టిచ్డ్ బార్డర్స్ అనమాట, కుట్టు బార్డర్స్ అంటారు కదా, అలా మట్కా మెటీరియల్కి బార్డర్ టిష్యూ మీద కచ్ వర్క్ చేసిన స్కాలప్ ఇచ్చినటువంటి ఫ్యాబ్రిక్ని ఈ విధంగా అటాచ్ చేశారు.
scallop
ఒక డిఫరెంట్ లుక్ క్రియేట్ అయింది దీనికి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది అనమాట, మొత్తం బూటీస్ తోటి సెల్ఫ్ మెటీరియల్ మీద. ఇది ఎంత price?
two thousand eight hundred fifty rupees. ఇది కూడా
Two thousand eight fifty రేంజ్లో ఇలా స్పెషల్ బార్డర్, డిజైనర్ బార్డర్ వస్తుంది. కొంచెం అన్ని ఏజెస్ వాళ్ళు కూడా యూజ్ చేసుకునేలాగా బార్డర్ బార్డర్ని మాత్రం కట్ వర్క్తో హైలైట్ చేశారు. కలర్స్ చూద్దాము.
లైట్ పిస్తా, లైట్ లావెండర్, లైట్ గ్రే, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి.
Okay
Light gold, light lavender, repeated colour है। अगर आपको किसी को बल्क में चाहिए तो आप ले सकते हैं, होलसेल प्राइस है, ओन मैन्युफैक्चरिंग का प्राइस दे रहे हैं आप
ఓకే ఓకే సో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ తోటి వచ్చిందండి. ఇదంతా కూడా ఇలాగా బ్యూటిఫుల్ వర్క్ అనేది ఇచ్చారు. ఓకే, కలర్స్ కొంచెం యూనిక్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అమ్మా?
three thousand.
Okay, tissue silk crush tissue మీద మళ్ళీ మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది.
या
కొంచెం కాస్ట్లీ లేస్ కూడా యాడ్ చేస్తున్నారండి చీరకి. కొంచెం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి. షిప్పింగ్ అడిషనల్గా ఫ్రీనా అమ్మా?
free ma'am, shipping free ఉన్నాయి.
Free shipping. ఓకే, కలర్స్ ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. రంగోట్ designs full in trend అండి.
yeah
బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాడీ హగ్గింగ్ సాఫ్ట్ మెటీరియల్. చిన్న షార్ట్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదా అమ్మ బ్లౌజు?
యా ఇది సేమ్
ఇదా? ఓకే, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు విత్ బార్డర్ తోటి.
హ్యాండ్స్కి బార్డర్.
యా, ఎంతమ్మా ఇది?
ఇది త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ है,
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ Discount ఉందండి.
fifty percent.
అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ లైక్ నైన్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది చీర మీకు.
या
ఓకేరా, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూద్దాము.
इसमें कलर सब सेम ही आएंगे मैम,
ఓకే, క్వాంటిటీ ఉంటుందా?
फिर भी देख लीजिए। యా చాలా క్వాంటిటీ ఉంది దాంట్లో.
డిఫరెంట్గా ఉందండి రంకాట్ డిజైన్.
యా ये ब्राइडल में लेने जाएंगे तो आपको फिफ्टी थाउजेंड सिक्सटी थाउजेंड ऐसा आएगा।
బనారసి వాటిల్లో.
या
ఓకే, సో నెక్స్ట్ ప్యాటర్న్స్ ఏంట్రా?
नेक्स्ट है समर टिश्यू।
ఓకే, ఏంటి ఇష్యూమా అంటే?
समर टिश्यू फैब्रिक का नाम है ma'am, summer tissue.
Okay, so sari డిఫరెంట్గా ఉంది. బార్డర్ చూడండి, మంచి పేస్టల్ షేడ్స్తో చాలా రిచ్ లుక్ ఉందండి. ఇదంతా కూడా హెవీగా బూటీస్, చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి. ఎంత ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుందో. ఎంత ఇది?
ये फोर थाउजेंड फाइव हंड्रेड आए, फाइव थाउजेंड ऐसा आएगा मैम। ये फाइव थाउजेंड आएगा आपको।
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది.
हाँ, फाइव थाउजेंड होलसेल प्राइस आएगा आपको। सेवन थाउजेंड बाहर की सेलिंग है, ओन मैन्युफैक्चर ही आपको जो है फाइव थाउजेंड आएगा।
సూపర్ ఉందండి. మనం వెడ్డింగ్స్కి ఏదైనా చీర కొనుక్కోవాలనుకుంటే ఫ్యాన్సీలో బాగుంది అసలు. ఓకే, కలర్స్ చాలా ఉన్నట్టున్నాయి వీటిల్లో. వన్ బై వన్ చూపిద్దాంరా.
యా చూడండి, గ్రీన్ ఉన్నాయి, నెక్స్ట్ బ్లూ,
ఓకే ఓకే
పిస్తా.
ఓకే, ఇవన్నీ కూడా కొంచెం టిష్యూ మిక్స్డ్లో వచ్చాయి.
या
కొన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి.
आएगा मैम आपको ऑल ओवर वो बूटी में है, और ये जो रहेगा ऑल ओवर मीना वर्क में रहेगा।
ఓకే ఓకే, కొంచెం జాల్ వీవింగ్ లాగా వచ్చి మీనా వర్క్ వచ్చింది.
या
ఇవెంతమ్మా ప్రైజు?
ये देखिए, ये भी सेम प्राइस आपको फाइव थाउजेंड ही आएगा।
ఓకే, సో ఇలా వచ్చేస్తుందండి ఈ చీర. ఇందులో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాము. ఓకేరా, కలర్స్ చూపిస్తావా?
या చూడండి, इसमें सब लाइट कलर ही आएंगे आपको।
సింపుల్గా వన్ లేయర్ పెట్టి కట్టుకుంటే బాగుంటాయండి. సినిమా వాళ్ళు కూడా కట్టుకుంటుంటారు ఇలాంటి చీరలే. సో మంచి ఆఫర్ ప్రైస్.
पार्टीज के लिए, पार्टीज के लिए अच्छा है।
యా, పార్టీస్కి, ఫోటోషూట్స్కి వాటికి కూడా బాగుంటాయి.
డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ है, अगर चाहे तो और कलर ऑप्शन है हमारे पास में, आप विजिट कर सकते हैं।
ఓకే, యా, మీరు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ని చూసుకోవచ్చు.
యా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకేరా.
నెక్స్ట్ ఇది సమ్మర్ సిల్క్ ఉన్నాయి.
ఓకే, సో మనకి నార్మల్ షాప్స్లో కొంచెం ఎక్కువ కాస్టే ఉంటాయండి. బనారస్ వీళ్ళ వీవింగ్స్ ఉన్నాయి కాబట్టి అఫోర్డబుల్గా ఇస్తున్నారు. ఇది ఎంత మా ప్రైజు?
ये भी आपको फाइव थाउजेंड आएगा होलसेल प्राइस।
ఓకే, ఇదంతా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్లో ఇలా డిజైన్ వచ్చింది. బార్డర్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ మీకు కాపరు, సిల్వరు, గోల్డ్ అలా వచ్చిందండి. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయిరా?
इसमें भी कलर्स ऑप्शन है, ये देख सकते हैं आप। ये एक है,
సేమ్ డిజైన్ కలర్స్లో డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
या सेम डिज़ाइन आएगा आपको, कलर डिफरेंट आएगा।
So general price seven thousand five హండ్రెడ్ది మనకి ఫైవ్ థౌజండ్లో వస్తుంది.
या Five thousand. उसी में एक मीनाकारी वर्क में आएगा आपको, पूरा ऑल ओवर जंगला वर्क में रहेगा, पूरा मीना में रहेगा।
ఓకే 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 అండి.
ये फाइव थाउजेंड फाइव हंड्रेड आएगा आपको। इसमें पूरे मल्टी कलर शेड आएंगे आपको।
ఓకే,
और ये सब सिंगल सिंगल पीसेस है, आप चाहे तो ये वाला देखकर स्क्रीनशॉट भेज के हम कलर भी आपको दे सकते हैं।
ఓకే,
स्कैलप में है, देखिए मशरूम में भी है।
ये लहरिया डिज़ाइन में आएगा।
ఓకే రా. సో ఇవే కాదండి, ఇంకా షాప్ అంతా కూడా మనకి చాలా అప్ టు ఏ రేంజ్ వరకు ఉంటాయిరా మనకి ఇక్కడ?
आ, अभी तो फ़िलहाल फिफ्टी थाउजेंड ऐसा है, उसके बाद में जो है अभी अभी शॉप ओपन होने की वजह से फिफ्टी तक है, बाद में वन लाख तक आ जाएगा।
ఫిఫ్టీ థౌజండ్ దాకా. సో ఇప్పుడైతే షాప్ కొత్తగా ఓపెన్ చేస్తారు కాబట్టి ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉన్నాయటండి. సో అటువైపుని కూడా ఒకసారి నేను ఒక లుక్ చూపించేస్తాను. డెఫినెట్గా నియర్ బై ఉండే వాళ్ళందరూ బనారస్ గ్యాలరీకి ఒకసారి విజిట్ అవ్వండి.
या ఇక్కడికి
సో ఇదంతా కూడా మనకి ఇంకా ఫ్యాన్సీ అండ్ పట్టు కైండ్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
या
ఇక్కడ dresses కూడా పెట్టారా?
हाँ, kurthis है अभी तो, बाद में dresses.
ఓకే. సో ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్లీ చీరలా బనారస్ వాటిల్లో?
या పట్టు చీర మేడం ఇది ఒకటి చూపి.
ఓకే. సో ఇవి ఏ రేంజ్లో ఉంటాయి అంటే బనారస్లో ప్యూర్ పట్టునా?
ये देखिए ట్వెల్వ్ థౌజండ్ से लेके तो एटी थाउजेंड एटीन थाउजेंड ऐसा रहेगा आपको, डिफरेंट डिफरेंट के साथ आएगा।
ఓకే అండి. సో అదండి ఇవాళ కలెక్షన్ ఫ్రమ్ బనారస్ గ్యాలరీ. బాచుపల్లిలో ఉన్న ఈ షాప్ని డెఫినెట్గా విజిట్ అయ్యి తీసుకోవచ్చండి. కొత్త షాప్ కదా, అంతా కొత్త కలెక్షన్స్ ఉంటుంది. సో వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching guys.